ఫ్రెష్ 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 లేదు బా, ఫిష్ ఫిష్ హంటింగ్ వచ్చినాం బా, అంతా అయిపోయింది.
ఏం చేస్తున్నావు బా చెప్పు కొద్దిగా. ఏడకి వచ్చినావు ఫిష్ హంటింగ్కి?
ఇక్కడ మా మంత్రాలయం దగ్గర వచ్చినాం, తుంగభద్ర.
తుంగభద్ర.
తుంగభద్ర క్యాంప్ అంటారు బా, క్యాంప్.
పకోడాకి ఇంత పకోడాకి ఇంత చేరకునే
చూడు మామ.
మూడు చేరవకి నాలుగు పకోడాకి లేకుంటే తీసి నోటి కొద్దిగా.
ఓకే. లేదు లేక పులుసు బాగా ఎక్కువ ఉన్నా మామ, పకోడా ఎక్కువ ఉన్నా.
సరే, పులుసు ఎక్కువ ఉన్నాయి, పకోడా తక్కువ ఉన్నాయి.
ఏమి
అప్పుడు డ్రామా వీడియోస్ అప్లోడ్ చేసింటి, దాంట్లో సాంగ్ కంటెంట్ కాపీరైట్ పడా. లేకపోతే చేసావా టూ మిలియన్ వ్యూస్. బువ్వా గోరింక సాంగ్ డిలీట్ చేసి ఇంకా.
ఎప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి గాయస్ ఇక్కడ.
బోలే బోల్.
యూట్యూబ్లో వస్తుంది అమ్మా, ఏం లేదు, యూట్యూబ్లో యూట్యూబ్లో వస్తుంది. బ్లాగర్ అయినా నీకు ఏమైనా కావాలంటే ఎవరైనా బస్ ఆపి ఈడే తినొచ్చు, కార్ ఆపి తినిపోవచ్చు.
బోలే కైసా కేజీ కానీ కాదు.
ఎంత నా కేజీ మీరు చెప్పండి, ఎంత కేజీ చెప్ప, గట్టి చెప్పాలి. ఆడ నువ్వు ఆడ చెప్తే తెలుస్తుంది.
నువ్వు చెప్పాలా?
మైక్ తేలేనాడు, మైక్ వస్తుంది.
वो बोले नहीं कौन कौन करना आएगा.
చేపలు పచ్చి చేపలే రావు నూరు రూపాయలకి.
చెయ్యాలి.
చేయకపోతే ఎలాగ?
ఒకరు కుళ్ళుకొని సాగొద్దా మనల్ని చూసి?
ఎలా ఉంది జావేద్?
దీని ఫిష్ అని ఎవడు అనుకోడు.
చిన్న చిన్న పనులు ఉన్నాయి, కంప్లీట్ చేసుకుంటాం.
రాత్రికి అందరికి యూట్యూబ్లో దర్శనం ఇస్తుంది.
హరిగాడు పచ్చిది కన్ను తింటాడు చేపది.
చేపదా? ఏ
మా అమ్మ చెప్పిందిరా మంచిది రా అంటే.
కూతురు పుట్టింది అన్న.
దో బస్ ముగ్గురు ఇద్దరు.
అదే.
ఏముండాల?
డ్రమ్ అవుతుంది. లేదు, అప్పుడు మేము కూడా వస్తున్నాం కదా, ఆడ పెట్టేవాడు నేను తిన.
మా మామ ఓపిక ఎక్కువ.
తినేయాలి.
అన్నీ ఎక్కువ.
తినిపించేవాడు.
నీకేం ఎక్కువ?
నాకు అన్నీ ఎక్కువ బలి ఎత్తుప.
నువ్వు ఒకసారి సిట్టింగ్ అయ్యి కలిసి ఒకసారి ట్రై చేయి.
ఒక్కసారి చాలు,
ఇప్పుడు ఎట్లా పడుతుంది ఆవిడు.
వాడు రాళ్ళే, వాడిని జైల్లో వేసినారు.
ఒక్కసారి చాలు.
చెప్పనా ఎట్లుంది ఇప్పటివరకు?
ఏ టేస్ట్ హైలైట్.
అన్న, మీరు ఏం తిన్నారు? ఏమేమి ఆర్డర్ ఇచ్చారు?
జిలేబీ.
జిలేబీ, ఓకే.
జిలేబీ.
జిలేబీ ఒకటేనా?
మామా నువ్వు పెద్ద లపాకి.
జిలేబీ ఒకటేనా? అరే, జిలేబీ ఒకటేనా?
బై జిలేబీ ఒకటే,
इसमें आ रहे थे, अंडे आ रहे थे.
రొట్టె బాగా పట్టుకో.
అత్త దిగా అండగిన్నది.
नहीं, इसमें नहीं आता है.
నాకు రోటీ ఇస్తారా?
एक्चुअल से ज़्यादा नहीं स्मेल आता, वो नहीं स्मेल आता.
నాకు గన్నిస్తారా? ఈడే పెట్టుకుంటాం అన్న.
మా నాకేమమ్మా
ఒక్కొక్క దాంట్లో రెండు రెండు వేసి ఇచ్చిన.
అట్లనా? అట్లా ఓకే ఓకే మామ.
Okay guys.
మధ్యలో.